స్లోగా కొట్టినా ఇక వెళ్ళిపోతుంది, వాటర్ వెళ్ళిపోతే ఖాళీ.
నీళ్ళు ఎందుకు?
ఇక్కడ నుంచి అక్కడ దాకా ఆ చెరువుకు ఒక కాలువ ఉంటుంది.
కింద
రాతం చెరువు
ఈ రోడ్ తక్కువ అయిపోతుంది. ఇప్పుడు అదే కబ్జా అయింది అన్న కానీ నేను తీసుకుంటే పోతే ఆప్షన్ లేదు.
యాక్చువల్ నాలా ఉండే సార్ ఇంతకుముందు.
ఇది కూడా తెగిపోయింది సార్. ఇక్కడ అక్కడ మూడు జాగాలు తెగిపోయింది.
నాలా ఉండే కానీ ఆ నాలాది
ఏం చేయమంటారు నాకు అర్థం.
ఇరిగేషన్ మ్యాప్ లో ఉంది ఆల్రెడీ.
బొడుచు కట్టు చెరువు, చెన్న చెరువు ఉంటుంది టౌన్. చెన్న చెరువుకు ఫ్లో అయిన నీళ్ళు ఇళ్ళకి వస్తాయి. ఇళ్ళకించి ఫ్లో అయిన నీళ్ళు రాతం చెరువుకి వస్తాయి. రాతం చెరువు ఫ్లో అయిన నీళ్ళు వాగులోకి వస్తాయి.
మనకి ఏం జాబ్ కదా అది కదా.
ఇది ఆల్రెడీ
ఇదంతా మన ల్యాండ్ కాదు.
మొత్తం
ఇలా తీస్తే అట్లా పెట్టుకుంటే ఇప్పుడు అంతే కదా.
ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు సార్, ఇది ప్లాట్లు ఉన్నాయి ఇవన్నీ.
ఇవి ప్లాట్లు.
ఇవన్నీ కాలని కబ్జా చేసింది సార్.
కాలం ఉన్నది, కాలం ఉన్నది సార్. కాలం కబ్జా చేసారు.
దాన్ని తీయమంటే అయిపోతుంది.
ఇప్పుడు తహసీల్దార్ ఇరిగేషన్ సిస్టమ్ వాటర్ చాలా మనకు గుట్ట కడుతుంది. ఇంకా ఇంకా నుంచి ఎక్కడికి ఉంటుంది కాలం సర్వే
కొత్త బస్ స్టాండ్ కాడ ఫీడర్ ఛానల్, ఆ ఫీడర్ ఛానల్ నుంచి ఇక్కడ దాకా ఉంది. రెవెన్యూ మ్యాప్ ఉంది మా దగ్గర. ఇంకా రెవెన్యూ అక్కడికి నుంచి పడ్డది ఈడ పడ్డ బొట్టల్లా కాలం ద్వారా
తీసుకురండి కదా.
అదే ఎంఆర్ఓకి రెవెన్యూ
కింద ఒకటి ఉంది సార్. ఇప్పుడు మనం వచ్చిన రోడ్ను దాటి బస్ స్టాండ్ వెనకాల ఇంకో చెరువు ఉంది, రాతం చెరువు. అందులోకి వాటర్ వెళ్ళాలి. ఈ కెనాల్ ఈ నీళ్ళన్నీ వెళ్ళిపోవాలి. ఇరిగేషన్ కెనాల్ మొత్తం కబ్జా అయిపోయింది.
అది డౌన్లో ఉన్నది అది.
డౌన్ ఉన్నది సార్.
ఆ డౌన్ ఉంటుంది సార్, కంప్లీట్ డౌన్ ఉంటుంది. అది ఒక 5 మీటర్స్ డౌన్ ఉంటుంది.
ఇప్పుడు ఇవి అటే పోతున్నాయి సార్, నీళ్ళన్నీ అటే పోతున్నాయి.
ఈ కాలం మొత్తం కబ్జా అయిపోయింది. ఆ కబ్జా చేసేట్లు ఏమవుతుందంటే ఈ మొత్తం మునిగిపోతుంది సార్. ఈ ఏరియా అంతా మునుగుతుంది. ఈ మొత్తం ప్రాంతం అంతా వాటరే ఉన్నాయి సార్.
మొత్తం వాటర్ సార్, ఏరియా మొత్తం నీళ్ళు మునిగిపోతుంది.
మొత్తం నీళ్ళు ఉన్నాయి బస్ స్టాండ్ వరకు.
రోడ్ వరకు
పోయిన
ఇరిగేషన్ రెవెన్యూ తహసీల్దార్
గోనా.
ఆయన ఏం ఐడియా ఉంటుంది? సర్వే చేసిన ఇరిగేషన్ కూడా
ట్యాంక్ కెపాసిటీ కూడా కొంచెం తక్కువైంది సార్.
ఇధర్ ఇధర్. గైడ్లైన్స్తో సహా ఆడియో ఇది అది రెండు గాడి కొద్దిగా అంటే ఏ లోపల కంప్లీట్ చేద్దాం అనేది
ఇరిగేషన్ వాళ్ళకు కూడా చెప్పండి అన్న. ఇరిగేషన్ వాళ్ళు
ఇరిగేషన్ రెవెన్యూ ఇద్దరు ఉంటే పని 1-2 డేస్, 4-5 డేస్ కానీ ఏం చేద్దాం, ఎప్పటి లోపల చేద్దామని రాసి, కానీ టైం లైన్ పెట్టుకుందాం, టైం క్లోజ్ చేద్దాం.
రెవెన్యూ
ఎవరెవరి మీద కేసులు పెట్టగలుగుతాం మనం అంటే డాక్యుమెంట్ తయారు చేసినోడు ఎవడు ఫస్ట్. ఇప్పుడు కొన్నోళ్ళు ఇన్నోసెంట్ ఉంటారు, వాళ్ళు ఇన్నోసెంట్ ఉంటారు, ఇన్నోసెంట్ ఉంటారు, బుక్ అయిపోతారు. ఆడు ఎవడైతే అమ్ముకున్నాడో పైసలు తీసుకున్నాడో బయట పడ్డాడు. వాళ్ళ మీద వేస్తే ఒక్కడి మీద ఇద్దరి మీద వేస్తే ఇంకోసారి వాడు కబ్జా చేయడానికి భయపడాలి. అది వాళ్ళ కాదు, మా పార్టీ వాళ్ళైనా సరే కానీ చేసి పడేది కేసులు, హింస పెట్టేది లేదు వాళ్ళకి. ఎనీ కబ్జా. Right sir, thank you. First స్టాండ్లో పోదాం సార్.
अरे अरे अदनान,
అరే ఇద్దరు అరే షాబాద్
समीर, अरे
సామ్నే
నుంచి
ఇలా సీసీ అసలే లేదా, మొత్తానికి సీసీ లేదా? చిక్కు షాపీర్ అంతేనా? దీన్ని చేయాలంటే స్వామి డాంబర్ పోసేయాలి దాన్ని ఆ లెవెల్లో. దీనికి డాంబర్ వస్తే
నీళ్ళు ఉంటే వ్యవసాయం చేసుకోవచ్చు, అన్ని సౌకర్యాలు ఉంటాయంట ఆయన. చెరువులు కట్టుకున్నాం. ఇక్కడికి వచ్చినాక గొర్రెల కుంట,
గురియల్కుంట్లనే
మొగలి చెరువు.
ఏదైతే అలుగును పారిన నీళ్లు కూడా కబ్జాలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు కాబట్టి దానికి కన్సల్ట్ అధికారులు, ఇరిగేషన్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఈ ప్రాబ్లం సాల్వ్ చేసి మన ప్రభుత్వం భూమి ఎక్కడున్నదో అక్కడ సర్వే చేసి ఫర్దర్ ఎటువంటి అక్కుపైలు చేయకుండా నేను ఈ ప్లాట్ చేసే వాళ్లకు, రియల్ ఎస్టేట్ చేసే వాళ్లకు మీరు చూస్తూ ఉన్నారు, ఏదైతే చెరువులలో కబ్జాలు చేస్తే హైదరాబాద్ అసలు దగ్గర కూలగొట్టేస్తూ ఉన్నారు. వాళ్ళు ప్లాట్ చేసినా దయచేసి మీరు ఎవరు కూడా ఇంకోసారి ఇష్యూ చేయకుండా అవుతారు కాబట్టి అదొక భాగం మీ అందరి కోరిక మేరకు ఈ సునీల్ రెడ్డి గారు మీ అందరూ ఇక్కడ బాగా వాటర్ వస్తూ ఉంది, ప్రాబ్లం ఉంది అని అంటే ఇక్కడికి రావడం జరిగింది. తప్పనిసరిగా కన్సల్ట్ అధికారులకు చెప్తాం, ఇరిగేషన్ కానీ రెవెన్యూ గారు కానీ చేసి మీతో ఆలోచించి ఏ విధంగా చేస్తే మీ అందరికి సౌకర్యాలు ఉంటాయి, చెరువులకు ఈ వేస్ట్ వాటర్ మళ్ళీ చెరువులకు పోవటానికి సౌకర్యాలు ఉంటాయని చెప్తా ఉన్నారు కాబట్టి ఆ విధంగా చేయమని చెప్తాం.